Jubilee Hills ఎన్నికలు ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాని సందర్భంగా హైదరాబాద్ నగరం అంతా కూడా ఎన్నికల కోడ్ అనేది అమలు చేయడం జరిగింది. అయితే దీంట్లో భాగంగానే ఏదైతే ఇప్పటి వరకు హైదరాబాద్ అంతా కూడా ఎన్నికల కోడ్ నమోదైందో దాంట్లో ఎవరైతే ఇరవై వేల కన్నా ఎక్కువ సాధారణమైన వాళ్ళు కూడా ఇరవై వేల కన్నా ఎక్కువగా జేబులో పెట్టుకొని ఉన్నట్లయితే వాళ్ళపైన కేసు నమోదు చేశామంటూ కూడా ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి డిఈఓగా ఉన్నటువంటి కర్నర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నలభై లక్షల వరకు ఖర్చు చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే దీని మీద ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఇప్పటి వరకు ఆ ప్రచారంలో భాగంగా అన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాళ్ళ ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఈ సందర్భంగా ఆ ప్రచారంలో భాగంగా అనేక సందర్భాల్లో ఓటుకు నోటు అనేది ఓటుకు డబ్బులు ఇస్తూ ఉంటారు కాబట్టి అలాంటివి జరగకుండా హైదరాబాద్ మొత్తం కూడా ఏదైతే జూబ్లీ హిల్స్ లో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా హైదరాబాద్ మొత్తం కూడా ఎన్నికల కోడ్ అనేది అమలు చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి అభ్యర్థులను అయితే కొంతమంది ఇప్పటికే ఖరారు చేశారు. ఇంకా మిగతా వారు కూడా అభ్యర్థులను ఎన్నుకోవాల్సి ఉంది. అయితే దీని పట్ల కూడా కొంతమంది ఈ రోజు అభ్యర్థులను ఎన్నుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందో దాని పరంగానే ముందుకు వెళ్తున్నట్టు ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా ఓటుకి డబ్బులు పంచకుండా కూడా చర్యలు తీసుకున్నట్టు కర్ణ ఎవరైతే ఇప్పటి వరకు జిహెచ్ఎంసీ కమిషనర్ గా ఉన్నటువంటి కర్నర్ కూడా తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ప్రచారంలో బాగా భాగంగానే అంద ఏవైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి పార్టీలు కూడా అందరూ ప్రచారంలో జోరుగా కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ ప్రచారంలో చురుగ్గా ఉన్నారు. ఈ సందర్భంలోనే ఎలాంటి తప్పిదాలు జరగకుండా కూడా చర్యలు చేపడుతున్నట్టు కూడా చెప్పారు. అయితే ఆ ఎలక్షన్లు మొదలయ్యాలని మొదలు మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిన దాకా కూడా ఆ సందర్భాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా ఎలక్షన్లు అంటేనే కూడా ఆ ఎలక్షన్ కోడ్ అనేది ఆ నగరం అంతా కూడా అమలు చేయడం జరుగుతుంది. అదే సందర్భంగా జూబ్లీ హిల్స్ లో జరిగేటువంటి ఉప ఎన్నికల్లో ఎలాంటి తప్పిదాలు జరగకుండా ఇలాంటి ఎన్నికల కోడ్ మొత్తం హైదరాబాద్ నగరం అంతా కూడా అమలు చేయడం జరిగిందని అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏదైతే ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేశారో ఆ నవంబర్ పద్నాలుగో తారీఖున ఈ ఎలక్షన్లు జరగబోతున్నాయి. అయితే ఇక్కడ ఏ ఉన్నటువంటి అభ్యర్థులను కూడా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రచారంలో జాగ్రత్తగా ఉండాలని, ఎలాంటి నల ఇవాళ అభ్యర్థులు నలభై లక్షల వరకు లిమిట్ ఇచ్చారు కాబట్టి దాన్ని మించి ఎవరైనా ఆ డబ్బులు అధికంగా తీసుకెళ్లినట్లయితే వారిపైన కేసు కూడా నమోదు చేశామంటూ కూడా ఇప్పటికే వాళ్లకు సూచనలు చేయడం జరిగింది. వారు కూడా ప్రచారంలో వెళ్లే సమయంలో ఎవరి దగ్గరైనా డబ్బు పట్టుబడినట్లయితే ఆ డబ్బుకు తగిన పత్రాలు చూపించాల్సిందిగా అయితే కోరడం జరిగింది. ఎవరైనా సాధారణమైనటువంటి వాళ్ళు అభ్యర్థులు కాకుండా వేరే ఎవరైనా ఇరవై వేల కంటే మించి జేబులో క్యాష్ క్యాష్ రూపంలో పెట్టుకున్నట్లయితే వాళ్ళు కూడా దానికి తగిన పత్ర పత్రాలు చూపించాల్సిందిగా అయితే అధికారులు అయితే తెలపడం జరిగింది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.